తీసుకున్నారు. తిరుగు ప్రయాణమైంది. కాకుల దూరని కారడివి చీమల దూరం ప్రవేశించారు. చిమ్మ చీకటిగా ఉంది. ఆ అరణ్యాన్ని వర్ణించారు ఎలా, అచ్చ తెలుగు ఎలా ఉంటుందో మన ఆదిభట్ల నారాయణదాస్ గారు చెప్పారు ఇక్కడ. ఆయన హరికథ వైశిష్ట్యం చెప్పడానికని ఈ కథ కథ చెప్పారు ఇక్కడ. ఏటి నెరియల సేనానులు సైనికులు తమ పిల్లలకు వేట మప్పుచు చెరలాటలాడు బెబ్బుల రాచ ప్రాపున విర్రవీగుచు అల్పుల వల మెట్టకొసలన్ గంతులుడు కొండ మేకల కొండ మేకలుండు గట్టులకె కంచాలక కొండ మేకలుండు గట్టులకె కంచాలక వానింగని యుటలూరుచు అందరాని పొందిన కాసించు క్షుద్రజారుల వల నోరా నక్కల నక్క నైత్యంబులన్ కొంగ జపంబులన్ సిరికల వాని పంచరం బట్టి వేలాడు యాచకుల మరియు ఉడలాగు నీడులను ఉణుకులాడు మర్కటంబుల మర్కట కిశోర న్యాయంబుగా వెలయాల ప్రాపురంబడు వృద్ధవిటుల రీతి ధీములంకడ నిలవంబడు మృగంబుల మృగంబుల వల దిశములతో సంచరించు నడవి మనుషులను నడవి మనుషుల వలె నప్పు కొండు వనులు దురదలు వాయి వేడి నీటిని చిందు గంధపు తావులర తావులర భుజించి కొమ్మాము చిరుకొమ్మలను ఇరిచి తిను గడలు గల ఇరిచి తిని ఏనుగుల ఏనుగుల గదకొంచు గర్జింపు సింగంబుల సింగంబుల నోచాపు బలు పుట్టి పుడుకుల వలె కోరలందు చిక్కుకున్న మాంసపు కండ లోడ మెరుకు లావుకలను లావుకలను పంచి పట్టు పాములను పాములను ఖండించు ముంగులను ముంగులను ఖండించు కరమోతి చిరుజాగిలంబినను చిరుజాగిలంబిన నుటంకించు వేటగాండ్రు వేటగాండ్రు కార్చు బరపు కార్చిచ్చు ఆ కదంబ వృక్షాటవిన్ బోచుడ ఒక్కసడ నరోసన నరోసన ఏమే నరవాసన ఇంత కమ్మన ఈ మనుజుల పొరుగునతు ఇల్లు దొంగనయ నరవాసన ఈ మనుజుల పొరుగునతు ఇల్లు దొంగనయ నరవాసన కళ్ళు త్రాగునప్పుడు గాయవారమున కళ్ళు త్రాగునప్పుడు గాయపానం కళ్ళు త్రాగునప్పుడు గాయపానము కళ్ళు త్రాగునప్పుడు కళ్ళు త్రాగునప్పుడు గాయపానము కొల్ల కొల్లగా నంచుకొనేద కొంతకాలములో. ఎవరో కుర్రోళ్ళు ఇటే వస్తున్నారు. ఏళ్ళని కళ్ళు తాగేటప్పుడు ఆవకాయలాగా నంచుకొని తినేస్తాను అనుకుంటూ పెద్ద పెద్ద అంగలు వేసుకుంటూ వస్తుంది మహాతల్లి. పదఘట్టమునకు బెదరి జంతులు పాయగా పెను కృతికి దిశల్ బేట. ఆవిడ వస్తుంటే మహాతల్లి నాలుగు దిక్కులు బీటలు వారిపోతున్నాయి. ఎలాడు కొప్పున ఎదురు డొంకలు చిక్కుబడి నేల నోచుచు చప్పుడు నొనర్ప. ఇలా వస్తుంది మహాతల్లిని చూశారు. నాయన వస్తుంది నాయన సుందర్శ ధీమసం సుకిత్ర పునయ సుకేతు తనయామని ఆమె పేరు తాటకి, మాయారూపిణి యక్షిణి. ఆమెని సంహరించలేదనుకో ఇప్పుడు మనల్ని తినేస్తుంది అది. ఎందుకంటే ఆ గుట్టలుగా ఉన్నాయి అవన్నీ చూసావు, అందరూ తినేసి అవన్నీ ముక్కుకి చెవుల్ని పెట్టుకుంటుంది ఆ పురుగులన్నీ. కాబట్టి మహాతల్లి వస్తుంది, మన మీదకి రాకముందే అస్త్రం ప్రయోగించన్నారు. రాముడు ఇలా చూసేట, ఏదో ధనుర్బాణాలు చేతకుని మగవాళ్ళతో యుద్ధానికి వెళ్తాను అనుకుని ఆడదాంతో యుద్ధం చేయమంటారేంటి నాయన. వెంటనే ఇక వెంటనే రాముడి వైపు చూసి, నాయన దయా సత్యంచ శౌచ్యంచ రాక్షసానాం న విద్యతే. రాక్షసులకు దయా సత్యం శౌచ్యం ఏమి ఉండదు, విద్యా వినయం ఏముండదు, రాక్షస ప్రవృత్తితో ఉంటారు కాబట్టి వారు ఆడవాళ్ళైనప్పటికీ కూడా సంహరించవలసిందే, ఇదే ధర్మం అన్నారు. సరే అని ఇక వెంటనే ఒక మారణాస్త్రాన్ని అలా నారి సారించి లాగి పెట్టి విడిచిపెట్టారండి రాముడు. హా మారీచా హా సుబాహు అంటూ నేల కొరిగిపోయింది. వెంటనే పుష్పవృష్టి కురిపించారు దేవతలు. ఎందుకంటే రాముడు చేసిన మొట్టమొదటి కళ్యాణ లోక కళ్యాణార్థం కార్యం కదా, తాటక సంహారం జరిగింది లోక కళ్యాణార్థం. ఆ తదనంతరం అక్కడ నుంచి ఆశ్రమానికి వెళ్ళారు. మారీచి సుబాహులు కూడా వేంచేశారు. మూడు రోజుల తర్వాత రాక్షసులు వచ్చారు. మూడు రోజుల తర్వాత మూడు రోజుల వరకు రాలేదు మారీచి సుబాహులు, ఇవి పుత్రులు కదా. వచ్చిన తర్వాత మారీచి సుబాహులు చూసి మాయావలని ఏర్పాటు చేశారు యజ్ఞశాల చుట్టూగా అస్త్రశస్త్రాలతో రామచంద్రుడు లక్ష్మణ కుమారుడు. మూడు రోజుల తర్వాత వచ్చిన మాయావులతో యుద్ధానికి ఉపక్రమించి విరోచితంగా పోరాడి రాముడికి కొంతసేపు ఆటలాడుకుని తర్వాత వాయువ్యాస్త్రాన్ని ప్రయోగించాడండి. అలా లాగి నారి సారించి సుబాహుడు అలా అలా మారీచుని మీదకి వాయువ్యాస్త్రాన్ని నారి సారించి విడిచిపెడితే దక్షిణ సముద్రం అవతల నూరు యోజనాలు అవతల పడ్డాడు. ఎందుకంటే రామాయణంలో మాయాలేడిగా మళ్ళీ రావాలి మారీచుడు కాబట్టి దక్షిణ సముద్రం అవతల పడ్డాడు. సుబాహుడికి అక్కడికక్కడే మళ్ళీ మారణాస్త్రాన్ని లాగి ప్రయోగించేసరికి సుబాహుడు అక్కడికక్కడే హతమైపోయాడు. మారీచ సుబాహుడు హతమైంది. వెంటనే అనేక విధాలుగా కీర్తనలు చేశారండి. జనన మరణ భయ శోక విదూరం, జనన మరణ భయ శోక విదూరం, సకల శాస్త్ర నిగమాగమ సారం, పిబరే రామరసం రసన పిబరే రామరసం, పిబరే రామరసం రామ.
శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం రామ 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 శ్రీరామ. శుద్ధ పరమహంస ఆశ్రమ గీతం శుక శౌనక కౌశిక ముఖ ప్రీతం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. రామ్ రామ్ రాజా రామ్ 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 అయోధ్య రామ్ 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 సీతారాం రామ్ రామ్ పావన రామ్ రామ్ రాజా రామ్ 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 దశరథ రామ్ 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 సీతారాం రామ్ రామ్ రామ శ్రీరామ దశరథ రామ. జై బోలో రాజా రామచంద్ర ప్రభువుకి, సీతామాయికి, లక్ష్మణ స్వామికి జై బోలో ధీర వీర శూర పవన సుత హనుమానికి, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. నమః పార్వతీ పతయే హర హర మహాదేవ శంభో శంకర. అభయ హిందూ సేనకు, యావన్ మంది హిందూ బంధువులకు. ఇక్కడ ఇంత చక్కగా దీనికి ఎంతో మంది సమాయత్తమై ఈ అభయ హిందూ సేన ఆవిర్భావ సభలో ఇలాగే జరిగింది. అలాగే అత్యద్భుతంగా ఈ మొదటి వార్షికోత్సవం జరిగింది. ఇందులో పరిగెత్తినా ఎంత ఎంత స్పీడ్గా వెళ్ళినా కూడా ఇంత అర్జెంటుగా ఈ కథ ఇంతవరకు చెప్పడం కష్టం, విశ్వామిత్ర యాగరక్షణ. కానీ మీ అందరి ముందు ఆ స్వామి ఉన్నాడని ఏదో చెప్తూ ఉన్నాను, చెప్పాను. ఇంతవరకు ఆ విశ్వామిత్ర యాగరక్షణ చక్కగా అయ్యిందండి మారీచ సుబాహుల అంతంతో. తర్వాత అనేక అస్త్రశస్త్రాలు అందించారు. అక్కడి నుంచి బయలుదేరి మిథిలా నగరానికి వెళ్ళారు. తర్వాత కళ్యాణం కూడా జరిగింది స్వామికి. అదంతా ఇంకో కథ. జననం ఒకటి, ఈ విశ్వామిత్ర యాగరక్షణ ఒకటి, కళ్యాణం ఒకటి, తర్వాత చాలా ఉన్నాయి. ఇవన్నీ చెప్పాలంటే వారం పది రోజులు సరిపోతుంది. ఎవరికైనా హరికథ వినాలనిపించినప్పుడు నన్ను కాంటాక్ట్ చేయండి. డబ్బులు మాత్రం తీసుకొని చెప్తానండి, ఫ్రీగా మాత్రం చెప్పను. ఎందుకంటే నేను కూడా చాలా ధర్మకార్యాలు చేయాలి కాబట్టి ధర్మం కోసం పనిచేసేటప్పుడు ధర్మంగా వర్తించే తీసుకుంటాం, పని చేస్తాం, హరికథ చెప్తాం. హరికథ కళాక్షేత్రానికి అవన్నీ అందులో వేస్తుంటాం. నా కళాపీఠం ద్వారా కూడా ఎన్నోసార్లు రాధామనోహర్ స్వామి గారు వచ్చారు. ధాతృత్వం, ప్రియవక్తృత్వం, ధీరత్వం, ఇంకొకటి ఇవన్నీ కూడా ఈ నాలుగు గుణాలు కూడా అభ్యాసంతో రావుట, అవి సహజంగా రావాలట మాకు. అవన్నీ ఉన్నవారు ఎవరైనా ఉన్నారంటే ఇక్కడ ఉన్న శివస్వామి గారు, మన రాధామనోహర స్వామి గారు, ఇలాంటి స్వాములు వాళ్ళు మాట్లాడుతుంటే మనకి ఉత్తేజం వస్తుంది. ఎందుకు అంటే మనందరినీ చైతన్యపరుస్తుంటారు. చైతన్యమూర్తి అంటూ ఉంటాను నేను రాధామనోహర స్వామి. ఆయన ఏది మాట్లాడినా ప్రాస ఉంటుంది, ఆ ప్రాసలో కూడా ఒక అర్థం ఉంటుంది కన్ఫర్మ్. కాబట్టి అటువంటి స్వామి వారి వెంట మనందరం నడవాలి. అభయ్ అభయాన్ని ఇస్తూ అభయ్ అభయ్ హిందూ సేన మనందరినీ ముందుకు నడిపిస్తుంది. అందరూ ఎన్నో సంస్థలు వచ్చాయి ఇక్కడ, అందరూ ఎవరి సంస్థ వాళ్ళు గొప్పగా చేస్తుంటారు. నేనైతే అన్నిట్లో ఉంటాను అనుకోండి. ఒకవైపు గోరక్షకు వెళ్తాను, ఒకవైపు మన లవ్ జిహాద్కి వెళ్తాను, ఒకవైపు గుళ్ళ గురించి వెళ్తాను, ఎక్కడ ఏమైనా నేను వెళ్ళిపోతుంటాను. ఎందుకంటే నేను హిందువుని, నికార్సైన కట్టర్ హిందువుని. ఖచ్చితంగా నేను వెళతాను, ఫైట్ చేస్తాను, అవసరమైతే కొడతాను, తిడతాను కూడా. కాబట్టి అవన్నీ స్వామివారికి తెలుసు. స్వామివారు నాకు ఎప్పుడు చెప్తారు, అమ్మా అమ్మ నువ్వు మహాతల్లి, అమ్మో నువ్వు అమ్మో నువ్వు ఇలా ఉండాలమ్మా, నీలాంటి ఆడపిల్లలు తయారవ్వాలన్నారు. ఇప్పుడు ఈ మధ్య చాలా మంది అమ్మాయిలు చూస్తుంటే చాలా ఆనందంగా ఉంది. కాబట్టి స్వామి వారి ఆశీస్సులు మనకు ఉండాలని, వారి దివ్యంగా సామవేదం వారు చెప్పినట్టుగా వంద సంవత్సరాలు కూడా జరగాలి ఇక్కడ పుట్టినరోజు నుంచి కోరుకుంటూ మనందరం కూడా హిందుత్వంలో చైతన్యం వచ్చింది. ఈరోజు నాకు ప్రక్క వాయిద్యాలుగా ఉన్నవారు వారు ఉదయ్ కుమార్ గారు టీటీడీలో పనిచేస్తుంటారు, వీరు కూడా టీటీడీలో పనిచేస్తూ ఉంటారు. మునికన్నయ్య గారు, వీరిద్దరు కూడా ప్రక్క వైద్యాలు కాదు పక్క వైద్యాలు. గట్టిగా చప్పట్లు కొట్టండి వారి కోసం. మైక్ సెట్ అబ్బాయికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. చాలా అద్భుతంగా మీరు అందరూ సహకరించినందుకు. మీరందరూ కూడా తప్పులు ఉంటే ఆ తప్పులన్నీ నావి, ఒప్పులన్నీ మా గురువులుగా భావిస్తూ ఒక్కసారి గట్టిగా గోవింద నామస్మరణ. చివరిలో నా హరికథ మంగళం అంటే హరికథకి, కార్యక్రమానికి కాదు అయ్యా, హరికథకి మంగళం పాడాలి. దేవుడు శ్రీ విభుడని తలచరే సోమనారాయణుని చేరరే, శ్రీ వెంకటనాథుని చేరరే. శ్రీ వెంకటనాథుని చేరరే, పావనమయ్యపుడు పలుకరే జనులు. గోవింద హరి గోవింద. గట్టిగా చేతులు ఉన్న వాళ్ళందరూ గట్టిగా గోవింద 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 హరి గోవింద గోవింద హరి గోవింద. శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ పురాణ పురుష పుండరికాక్ష నందనందన నవనిత చోర గోవింద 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 గోవింద.
పవమాన సుతుడు పట్టు వాదర విందములకు నీనామ రూపములకు నిత్య జయ మంగళం. రాజీవ నయన త్యాగ రాజాది వినుతమైన నీనామ రూపములకు నిత్య జయ మంగళం. ప్రహ్లాద నారదాది భక్తులు పొగడుతున్న నీనామ రూపములకు నిత్య జయ మంగళం. శ్రీయకాంతాయ కళ్యాణ నిధే శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం మంగళం. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు.
స్వస్తి. ధన్యవాదాలమ్మా శ్రీమతి పడాలి కళ్యాణి గారు, ఎలియాస్ కరాటే కళ్యాణి గారు. వారు సినీ నటే కాకుండా యాంకరింగ్ కూడా చేసి చూపించారు. హిందూ సంఘాలతో కలిసి పనిచేస్తారు ఆవిడ. స్త్రీ రక్షణ కూడా నడుము బిగించారు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ప్రత్యక్షంగా ఆవిడ కెపాసిటీస్ ఏమిటో హరికథ ద్వారా చూసాం. ధన్యవాదాలమ్మ తల్లి. అందరూ ఒక్కసారి కరతాళ ధ్వనులతో ఆవిడ్ని హైదరాబాద్ నుంచి వచ్చారు ఆవిడ దీనికోసం. తదుపరి కార్యక్రమం కొంచెం ఆలస్యంగా నడుస్తుంది ట్రైన్ పొద్దు నుంచి. పూజ్య శివస్వామీజీ వారికి శ్రీ రాధా మనోహర్ దాస్ స్వామీజీ వారు అది సాంగ్ వేయరా, సాంగ్ ప్లే చేయండి. మార్నింగ్ రిలీజ్ చేశాం కదా, ఆ సాంగ్ ప్లే చేయగానే సన్మానం అయిపోతుంది. హిందూ సంఘాలు అధినేతలు వచ్చారండి, వాళ్ళు మన న్యాయవాదులు ముందుకు వస్తే బాగుంటుంది.
బాగుందమ్మా, చాలా బాగుంది.
ప్లే చేయండి ప్లీజ్.
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. వేష భాషలు రూపురేఖలు మత భేదాలెన్నున్నా మనమంతా ఒకటేనన్నా, మన గతమంతా ఒకటేనన్నా.
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న. హుసేను తండ్రి హాసిం, హాసిం తండ్రి కాసిం, కాసిం తండ్రి లతీఫ్, లతీఫ్ తండ్రి షరీఫ్, షరీఫ్ తండ్రి శంకర్. మతాలు గతాలు మారిన మన తాతలు తండ్రులు మారరురా. మతాలు గతాలు మారిన మన తాతలు తండ్రులు మారరురా.
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న.
Johnson father James, James father Gibson, Gibson father Jaipal, Jaipal father Jairam. Grand father ఒక్కడే, గతమంతా మనదొక్కటే. గ్రాండ్ ఫాదరు ఒక్కడే, గతమంతా మనదొక్కటే.
ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న.
మతం పేరుతో ఒకడు మత్తు భూమిని చీల్చి మారణ హోమం చేసి మానని గాయం చేసే కారెను కన్నీటి దారలు, పారెను రక్తపు టేరులు.
పారెను కన్నీటి దారలు, పారెను రక్తపు టేరులు. ఇది మన దేశం, ఇది మన దేశం, ఇది మన దేశమురన్నా, ఇది స్వర్గము కన్నా మిన్న.
హిమగిరి కొండలు మనవే, హిందూ సాగరం మనదే. హిమగిరి కొండలు మనవే, హిందూ సాగరం మనదే. పచ్చని బంగారు భూములు, లెక్కకు మించిన భాషలు, జమ్మూ షిల్లాంగ్ ఢిల్లీ మనవే, చెన్నై బొంబాయి బెంగాల్ మనవే. జమ్మూ షిల్లాంగ్ ఢిల్లీ మనవే, చెన్నై బొంబాయి బెంగాల్ మనవే. మనదే విశాల భారతం, బోలో వందే మాతరం.
మనదే విశాల భారతం, బోలో వందే మాతరం, బోలో వందే మాతరం, బోలో వందే మాతరం, బోలో వందే మాతరం.
పూజ్య శివస్వామీజీ వారిని శ్రీ రాధా మనోహర్ దాస్ స్వామీజీ వారు సన్మానించుకుంటారు. ఒక్కసారి దయించి శ్రీ రాధా మనోహర్ దాస్ స్వామీజీ వారు కూడా పైకి రావాల్సిందిగా.
ఇది ఒకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి ముందల.
మనకి ఇవాళ ఈ కార్యక్రమంలో రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ప్రచారక్ శ్రీ సదాశివజీ ఉన్నారు. వారి అధ్యక్షతన ఈ సభ జరుగుతుంది. సదాశివ గారు మనకందరికీ సుపరిచితులు, స్థానికులు. భానుప్రకాష్ రెడ్డి గారు టీటీడీ కార్యవర్గ సభ్యులు. వారిని దయచేసి సభను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. మా సహచర న్యాయవాది సామంచి శ్రీనివాస్ గారిని కూడా సభను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. మూర్తి స్వామి వారిని కూడా సభను అలంకరించవలసిందిగా కోరుచున్నాం. దువ్వాడ జగన్నాథ్ గారు ఉన్నారండి.
આપણે કાંઈ
డాక్టర్ విజయలక్ష్మి గారు,
इंजीनियरिंग सेकंड तू हैदराबाद इंजीनियरिंग वो మన
డాక్టర్ గారు, డాక్టర్ విజయలక్ష్మి గారు
ఫోన్ ఫోన్ పాడు నేను ఫోన్ చెయ్యాడు.
మేడం రండి అమ్మా.
దూరం చేయని
అయ్యో, డాక్టర్ విజయలక్ష్మి గారు స్థానికంగానే ఉంటారు, డాక్టర్ ప్రాక్టీస్ చేస్తున్నారు.
తు.
రండి. కొన్ని హిందూ సంఘాల వారిని కూడా మనం, రాష్ట్రీయ శివాజీ సేన శ్రీనివాసాచారి గారు, శ్రీనివాసాచారి గారు, ధర్మధ్వజం ప్రసాద్ గారు. ఈ కార్యక్రమాలన్నీ ఇంత సజావుగా జరిగి అన్ని జరుగుతున్నాయంటే వెనక నుండి ముందు కూడా ఉండి నడిపించినటువంటి ధర్మధ్వజం అని మనం చూస్తూ ఉంటాం వాట్సాప్లోను ఫేస్బుక్లోను. ధర్మధ్వజం ప్రసాద్ గారు.